ఆటను ఆస్వాదిస్తున్నంత కాలం తాను రిటైర్మెంట్ గురించి ఆలోచించనని వెటరన్ బ్యాట్స్మెన్ yuvraj singh వ్యాఖ్యానించాడు. సరైన సమయం వచ్చినప్పుడు మాత్రం తప్పుకుంటానని అతను స్పష్టం చేశాడు. గత కొన్నేళ్లుగా ఐపీఎల్లో కూడా విఫలమవుతూ వస్తున్న యువీ ముంబై ఇండియన్స్ తరపున తాజా సీజన్ను మాత్రం ఆత్మవిశ్వాసంతో ప్రారంభించాడు. ఆదివారం ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో యువరాజ్ సింగ్ ముప్పై ఐదు బంతుల్లో ఐదు ఫోర్లు మూడు సిక్సర్లతో యాభై మూడు పరుగులు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన యువరాజ్, రిటైర్ అయ్యేందుకు తగిన సమయం వచ్చేసిందని భావించిన రోజున ఎవరూ చెప్పకుండానే అందరికంటే ముందు నేనే ఆ పని చేస్తా. గత రెండేళ్లుగా నా కెరీర్లో ఎత్తుపల్లాలు ఎదురయ్యాయి. ఒక దశలో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. నన్ను నేను విశ్లేషించుకుంటే నేను అండర్ సిక్స్టీన్ ఆడేటప్పుడు క్రికెట్ను ఎంతగా ఆస్వాదించానో ఇప్పుడు అలాగే ఉన్నా అని అనిపించింది. ప్రస్తుత స్థితిలో భారత జట్టు గురించైతే ఎలాగూ ఆలోచించడం లేదు. కాబట్టి ఆటపై మమకారం ఉన్నంత వరకు ఆడాలనే కోరుకుంటున్నా అని యువరాజ్ స్పష్టం చేశాడు. దాదాపు తన వయసులో ఉన్న సమయంలో sachin tendulker కూడా ఇలాంటి స్థితినే ఎదుర్కొన్నాడని, అతనితో మాట్లాడిన తర్వాత తనలో ఆందోళన తగ్గిందని కూడా యువి వెల్లడించాడు. ఇక ఇండియన్ ప్రీమియర్ లీగ్ సీజన్ పన్నెండును ముంబై ఇండియన్స్ ఓటమితో ఆరంభించింది. ఆదివారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో ముప్పై ఏడు పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్ ఓటమి పాలైంది. పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఆరు పరుగులు మాత్రమే చేసి పరాజయాన్ని మూటగట్టుకుంది. ముంబై ఇండియన్స్ ఆటగాడు yuvraj singh ఒక్కడే రాణించగా మిగతా ఆటగాళ్లు నిరాశపరిచారు.